Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
సార్ మాది పెద్ద మాది వచ్చేసి పెద్దగోనెల గ్రామం, హొళగుంద మండలం సార్. ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం నాడు మేము పత్తి లోడుతో మార్కెట్ యార్డుకు అమ్ముకోవడానికి వస్తుంటే మధ్యలో మా ట్రాక్టర్ని సంతేకుడ్లూరు బస్టాండ్ కాడ ఆపి మన జయలక్ష్మి జయలక్ష్మి పెస్టిసైడ్స్ కంపెనీ షాప్ పైన మా ట్రాక్టర్ పైన పది మందితో వచ్చి దౌర్జన్యంగా మా డ్రైవర్ని కొట్టి తాళాలు తాళాలు ఇప్పించుకొని మరియు అదేవిధంగా వాళ్ళని చాలా చాలా భయంకరంగా మద్యం సేవించి మా మా డ్రైవర్ని కొట్టేసి తాళాలు ఇప్పించుకొని బండి అక్కడ నుండి దౌర్జన్యంగా తీసుకురావడం జరిగింది. వీరేష్ మాకు మా మా అన్న ఎమ్మెల్యే ఉన్నాడు, తర్వాత పార్థసారథి మా ఎమ్మెల్యే మా అన్ననే, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు ఏమైనా చేసుకునేది ఉంటే చేసుకోపో, నిన్ను నీ ట్రాక్టర్ని వదలను, నీ పత్తి వదలను అంటూ మా మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది. మాకు ఫోన్లు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కూడా బెదిరించడం జరిగింది. ఫోన్లో కూడా మిమ్మల్ని సంపుతాం, నరకతాం కూడా, నువ్వు ఏడైనా తిరిగినా కూడా ఆదోనిలో కనిపించినా కూడా నరకతాం నిన్న అని చెప్పేసి బెదిరించడం కూడా జరిగింది. మేము ఎమ్మెల్యే సార్కి కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే సార్కి చెప్తే సరేనే మేము కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పినాడు. అయినా కూడా ఆయన వినిపించుకోలేదు. వీరేష్ గారు నిన్ను చూసాం కూడా, నువ్వు ఎవరికి చెప్పుకుంటా చెప్పుకో, దిక్కున్న చోట చెప్పుకోపోయి అని మరీ నిన్న కూడా బెదిరించినాడు. నిన్న సాయంత్రం ఫోన్ చేసి కూడా బెదిరించినారు. మరి అదే అదేవిధంగా ఎస్ఐ సార్కి చెప్తే ఎస్ఐ సార్కి ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది. ఎస్ఐ సార్కి కూడా కోపం వచ్చి కేసు కడతామని చెప్పినా కూడా అసలు వినటం లేదు. ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు వరకు మాకు బండి కానీ ఎటువంటి పత్తి కానీ ఎటువంటిది ఏమి కానీ చూపించలేదు. సరుకు కూడా నానిపోయింది సార్. మొత్తం ఆరు రోజులు అయింది, పత్తి మొత్తం నానిపోయింది. దాదాపు యాభై నుండి అరవై క్వింటాల దాకా పత్తి ఉంది, దాంట్లో మొత్తం నానిపోయింది. సరుకు కూడా నాసి రకంగా అయిపోయింది. రేటు కూడా పోదు, ఇప్పుడు అమ్ముకోవడానికి రేటు కూడా పోదు. అది దాదాపుగా కింటానికి రెండు వేల నుండి మూడు వేలు కూడా పోతుందో లేదో. ఇప్పటి వరకు బండి అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు కానీ బండి మాత్రం చూపించట్లేదు, పత్తి మాత్రం చూపించట్లేదు. పత్తి అంతా నా నానిపోయి కుళ్ళిపోయింది సార్ అది లోపల. అది
మీ పత్తి తీసుకోవడానికి ఏం కారణం?
మేము కొద్దిగా అప్పు ఇచ్చేది ఉంది సార్, రెండు లక్షలు అప్పు ఉంది. మేము పత్తి అమ్మిస్తామని చెప్పినాం. పత్తి అమ్మిస్తామంటే కూడా లేదు, నువ్వు కొడక ఎట్లా వేసుకోపోతావు, ఎట్లా తీసుకుపోతావు మార్కెట్ యార్డ్కి.
దేనికి సంబంధించింది అప్పు?
పెస్టిసైడ్స్ సార్, పెస్టిసైడ్స్ వాడినాం. అక్కడ రెండు లక్షలు బాకీ ఉంది. అయ్యా ఏడు లక్షలు ఉంటే ఐదు లక్షలు కట్టినాను, రెండు లక్షలు ఉంది కట్టేది. కడతామని చెప్పినాము, పద్ధతిగా కడతామని చెప్పినాము. మార్కెట్ యార్డ్కు రండి, ఆడ పత్తి అమ్మగానే డబ్బులు ఇస్తామని చెప్పినాము. అయినా కూడా వినిపించుకోలేదు. కొడక నిన్ను ఎత్తుకుపోతాం, నిన్ను కిడ్నాప్ చేస్తామని మార్చిలో ఒకసారి బెదిరించడం జరిగింది. ఇంటికి వచ్చి నన్ను కిడ్నాప్ చేస్తానని పది మందితో వచ్చినాడు. హండ్రెడ్కి ఆ టైంలో హండ్రెడ్కి డయల్ చేసి నేను చెప్పడం జరిగింది. హండ్రెడ్కి డయల్ చేసి ఎస్ఐ సార్ గారు నాకు ఇమీడియట్గా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం బాబు ఏం ప్రాణహాని ఉందంటే ఇలా పది మంది వచ్చి నన్ను బెదిరించడం జరిగింది సార్, మా ఇంటి కాడికి వచ్చి నన్ను ఎత్తుకుపోతున్నాను అంటున్నాడు, మందుల షాప్ అయినా సార్ అని చెబితే సర్లే ఆయనకు ఫోన్ అంటే ఫోన్ కూడా మాట్లాడినాడు. ఫోన్లో మాట్లాడితే పరిష్కరించుకుంటాం సార్ అని ఎస్ఐ సార్తో కూడా చెప్పినాడు. ఆ రోజు నుండి ఊరినే ఉన్నాడు. ఆరు నెలల దాకా ఊరినే ఉండి ఇప్పుడు మొన్న మేము పత్తిలోడితో వస్తుంటే పత్తిలోడిని మా డ్రైవర్ని బెదిరించి తాళాలు ఇప్పించుకొని డ- బండి, ట్రాలీ, పత్తి లోడ్తో సహా ఎక్కడ దాపెట్టినాడు.
ఏ రోజు జరిగింది ఇది?
ఇది శుక్రవారం ఇరవై నాలుగో తారీఖు రెండు గంటల మధ్యలో జరిగింది సార్. సీసీటీవీలో ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది ఇది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా తీపిచ్చినాం, అన్నీ ఉన్నాయి మాతో, ఆధారాలతో సహా ఉన్నాయి. అని ఏం చేసుకుంటా చేసుకోపో, ఎమ్మెల్యే అండా ఉంది దండా ఉంది అంటున్నాడు. ఎమ్మెల్యే అనుచరుడు అంటున్నాడు సార్. మరి ఏం చేసుకునేది ఉంటే చేసుకో, నువ్వు పీక్కుంటావు పీక్కోనని అంటున్నాడు సార్.
ట్రాక్టర్ తీసుకుపోయే రోజు ఆయన ఉన్నాడా?
ఆయన కూడా ఉన్నారు సార్, సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నారు సార్. పది మంది వాళ్ళు బండ్లు వేసుకొచ్చింది అన్ని రికార్డ్ అయినాయి సార్. అవన్నీ ఏం చేసుకుంటా చేసుకోపో అంటున్నాడు సార్. ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది. ఇక్కడ ఇస్వి ఇస్వి స్టేషన్ ఎస్ఐ గారిని కూడా బెదిరించడం జరిగింది.
స్టేషన్లో ఏమంటున్నారు?
సార్ కూడా కేసు కడదాం, ఎంక్వైరీలో తేలుదాం తేలుతుందని చెప్తున్నారు సార్ మాకు కూడా సార్ గారు.
ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేదు?
ఇంకా ఎఫ్ఐఆర్ ఇప్పుడు కడతామన్నారు సార్. సార్
మీ పేరు?
మా నా పేరు వచ్చేసి పైంటి రవి సార్, పెద్దగోనేలు విలేజ్, హొళగుంద మండలం సార్. మా నాన్న పేరు పైంటి నర్సప్ప.
ఓకే.